హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandanavivaansh official. ఏంటి వందన ఏం చేస్తున్నాను అనుకుంటున్నా. యాక్చువల్గా ఇప్పుడు నైట్ 2:30 అవుతుంది అనమాట. సో ఇవాళ మా యానివర్సరీ, బట్ స్టిల్ నాకు వికారాబాద్లో ఈవెంట్ ఉంది. యాక్చువల్గా కోకోనట్ అంతా రెడీ చేశాను. బ్యాక్ నేను పెయింట్ వేయడం మర్చిపోయాను అనమాట. మార్నింగ్ లేసి ప్యాక్ చేద్దామని చూస్తే అసలు పెయింట్ లేదు. సో అందుకోసం కార్లో ఏదో ఒకటి ఇంకా కంప్లీట్ చేయాలి కదా. సో తనకు కాల్ చేసి ఇలా మర్చిపోయానని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. మా ఇంటి నుండి వికారాబాద్ మాకు ఒక 2.5 అవర్స్ అయితే చూపిస్తుంది అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిపోయి దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇంకొక ఈవెంట్ ఉంది మన హైదరాబాద్లోనే. సో నేను ఇక్కడ చేసేసాక మళ్ళీ వచ్చేయాలి. అండ్ మా వారిని పాపం లీవ్ పెట్టుకోండి అని చెప్తే కనుక తను ఏంటంటే మార్నింగ్ కదా దూరం వెళ్ళలేను అనేసి వచ్చారనమాట. సో ఇది మా పెళ్లి వీడియో. నేను యాక్చువల్గా స్టేటస్ కింద అయితే పోస్ట్ చేశాను. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే, బట్ మాకు చేసుకోవడానికి అసలు టైం లేదు. ఎవ్రీ year 24th ఇదే ప్రాబ్లం అవుతుంది. చాలా పెళ్ళిళ్ళు ఉంటాయి. ఆ రోజు మేము కనీసము ఒక 1 hour 2 hours spend చేద్దామంటే ఏదో నేను చాలా బిజీ ఉంటా, లేకపోతే తను హాస్పిటల్లో తను బిజీ ఉంటారు. బట్ నేను చెప్తే కనుక తను లీవ్ పెట్టేసుకుంటాడు, ప్రాబ్లం లేదు. బట్ యాక్చువల్గా నేను చాలా బిజీ ఉంటాను, ఎందుకంటే నాకు డేట్స్ అన్నీ కూడా ఒక 6 months ముందే బ్లాక్ అయిపోయి ఉంటాయి కాబట్టి. సో ఏం చేయలేము, సరే పర్లేదు, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాను. నాకు అదే మ్యారేజ్ డే, అదే బర్త్డే, అన్నీ నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాను అనేసి అనుకుంటాను అనమాట. సో ఇంకా నాకు ఫైనల్గా దేవుడిది కనీసం దర్శనం అన్నా చేసుకోలేము అనేసి ఫీల్ అవుతుంటే అక్కడే వికారాబాద్లో నాకు దేవుడి టెంపుల్ అయితే కనిపించింది అనమాట. సో ఇంకా యాక్చువల్గా నేను ఈవెంట్లో ఉన్నప్పుడు మా చిన్నుగాడు మా వారు వెళ్ళి దర్శనం అయితే చేసుకొచ్చారు. మళ్ళీ మేము ఇలా వెళ్ళామంటే నన్ను కూడా వదిలేసేలా, నేను కూడా వస్తే దర్శనం చేసుకోవాలి కదా, ఇవాళ మన వెడ్డింగ్ యానివర్సరీ కదా అనేసి వెళ్ళామన్నమాట. ఎంత హ్యాపీగా దర్శనం అయితే దొరికిందంటే యాక్చువల్గా దేవుడి దగ్గర దాకా వెళ్ళి పాదాలు పట్టుకొని మొక్కేంత దర్శనం దొరికింది. యాక్చువల్గా మనకి ఇక్కడ సిటీలో అలా వెళ్ళి టచ్ చేసి మొక్కని వల్ల చిన్నప్పుడు ఎప్పుడో నేను ఒక 6 years 7 years ఆ టైంలో సనత్నగర్ టెంపుల్లో వెళ్ళి అలా మొక్కేవాళ్ళం అనమాట. అప్పుడు ఎంట్రీ ఉండింది. బట్ ఇప్పుడైతే అసలు ఏ టెంపుల్స్లో కూడా అక్కడి వరకు అయితే ఎంట్రీ లేనే లేదు. బట్ నాకు ఎంత హ్యాపీగా అనిపించింది. సరే యానివర్సరీ సంగతి పక్కన పెట్టేస్తే నాకు మా ఫేవరెట్ గాడ్ అయిన సాయిబాబా త్రూ మాకైతే దర్శనం అయితే జరిగింది. అండ్ ఆశీర్వాదం కూడా బ్లెస్సింగ్స్ కూడా దొరికాయని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇంకా టెంపుల్లో కూడా ఎవరు లేరు కదా, కొంచెం ప్రశాంతంగా ఒక 5 minutes కూర్చుందామన్నా సరే మొక్కేసి వెళ్ళిపోవడమే జరిగింది. కానీ అట్లీస్ట్ ఒక 5 minutes కూర్చుని ఉందాము అన్న సిచ్యువేషన్ కూడా లేదు. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ 2.5 hours journey చేయాలి, నేను మళ్ళీ అక్కడికి 2 o'clockకి రీచ్ అయిపోవాలి, 2 to 3 o'clock కల్లా రీచ్ అయిపోవాలి. సో అదనమాట మా యానివర్సరీ ఇలా జరిగింది. మొత్తం బిజీ బిజీగా స్టిల్ పర్లేదు. మా వారితో అయితే ఒక 1 or 2 hours at least minimum 6-7 hours అయితే ఉన్నాను కదా, చాలే అని అనిపించింది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, అలాగే ప్లీజ్.